నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ 4 దినపత్రికలు 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూద్దాం. అలాగే వార్తలను చూసే ముందు ఆ ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్రేక్షక దేవుళ్ళకి అందరికీ దయవుంచి చెప్తున్నా, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే 40 లక్షల మందికి పోలియో చుక్కలు, లక్ష్యంలో 74% మందికి పూర్తి. పల్స్ పోలియో కార్యక్రమంలో భాగంగా ఆదివారం బాపట్లలో తన కుమారుడికి పోలియో చుక్కలు వేయించుకుంటున్న కలెక్టర్ వినోద్ కుమార్. 1,00,000 మంది టీచర్లపై టెట్ ఎఫెక్ట్. టెట్ లేని ఉపాధ్యాయులు 1,27,802, 5 ఏళ్ల లోపు రిటైర్ అయ్యేవారు 23,207. వీరికి టెట్ నుంచి మినహాయింపు. పదోన్నతి కావాలంటే రాయాల్సిందే. తప్పనిసరిగా రాయాల్సిన వారు 1,04,595. ప్రస్తుతం రాసిన వారు 30,938. మిగిలిన 73,657 మంది పరిస్థితి ఏంటి? ఖజానా ఖాళీ చేద్దాం. పంచాయతీల్లో వైసీపీ సర్పంచుల దందా. మార్చిలో ముగియనున్న పదవీ కాలం, పదవిలో ఉండగానే సర్దేయాలని యత్నం. 15వ ఆర్థిక సంఘం నిధులు ఎడాపెడా ఖర్చు. చిన్న చిన్న పనులకు పెద్ద ఎత్తున బిల్లులు డ్రా. కొనుగోలు చేయకున్న దొంగ బిల్లులు, పనులు చేయకుండానే ఎంబుక్ రికార్డు. సర్పంచులు సహకరిస్తున్న అధికారులు, పసిగట్టిన పంచాయతీరాజ్ కమిషనరేట్. వ్యయంతో తేడాలుంటే వేటేనని హెచ్చరికలు. రైలు టికెట్లు ధరల పెంపు. కిలోమీటర్లకు 1 నుంచి 2 పైసలు చొప్పున పెంచిన రైల్వే శాఖ. ఈ నెల 26 నుంచి అమలు. 600 కోట్ల అదనపు ఆదాయం. 215 కిలోమీటర్ల లోపు ప్రయాణానికి ఎలాంటి పెంపు లేదు. కోడికి రాజయోగం, కొట్లాటకు ముందు మహారాజ పోషణ. బాదం, జీడిపప్పు, కైమా వంటి ఖరీదైన ఆహారము, బలం పుంజుకునేందుకు మద్యం కూడా. ఒళ్ళు నొప్పులు తగ్గేందుకు ఆయిల్ కాపడం. స్విమ్మింగ్ వ్యాయామంలో రాటు తేలుతున్న పందెము కోళ్ళు. సంక్రాంతి బరిలోకి దిగేందుకు జాతి పుంజులు సిద్ధం. బాహుబలి లోడింగ్ 24న భారీ వాణిజ్య ప్రయోగానికి ఇస్రో రెడీ.
విధేయతకు పట్టం, టీడీపీ పార్లమెంటు సారథుల ఖరారు, అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల నియామకం, సామాజిక సమీకరణాలతో పదవుల కూర్పు, 8 మంది బీసీలు, 4 ఎస్సీలకు చోటు, 11 మంది ఓసీలు, ఎస్సీ మైనార్టీలకు చెరొకటి, 5 మహిళలకు బాధ్యతలు, 4 ఎమ్మెల్యేలు, 1 ఎమ్మెల్సీకి ఛాన్స్, 6 నామినేట్లు చైర్మన్లు కూడా, శ్రేణుల సూచనలతో 5 మార్పు. బీజేపీ కళ్ళద్దాలతో సంఘను చూడొద్దు, ఆర్ఎస్ఎస్కు రాజకీయ ఎజెండా లేదు, హిందూ సమాజ రక్షణే సంఘ్ ధ్యేయం, ఆర్ఎస్ఎస్ మోహన్ భగవత్ స్పష్టీకరణ. దేవుడికి దొరకరు, కొందరు ఈవోలు గుడికి వారానికి ఒకసారి వచ్చినా గొప్పే. ఆలయాల్లో పారిశుద్ధ్యం సరిగా ఉండడం లేదు, భక్తుల్లో సంతృప్తి స్థాయి పెరగడం లేదు, దర్శనాలు కూడా చాలా ఆలస్యమవుతున్నాయి మొత్తుకుంటున్నారు. సీఎం చంద్రబాబు కూడా దేవాదాయ శాఖపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఆయిల్ ఫామ్కు ప్రోత్సాహం, రైతులకు మరిన్ని రాయితీలు, సాగు పెంపే కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. గుడ్డు కొత్త రికార్డు, అనపర్తి తణుకుల్లో హోల్సేల్ ధర 7.15 పైసలు, శ్రీకాకుళము విజయనగరంలో 7.6 పైసలు, విశాఖలో 7.2 పైసలు, చిత్తూరులో 6.93, బెజవాడలో 6.90. బీజేపీపై కార్పొరేటర్ల విరాళాల వర్షం. 2024-25తో 3,112 కోట్లు. మొత్తం విరాళాల్లో బీజేపీకి 82%, కాంగ్రెసు ఇతర పార్టీలకు 18%, వైసీపీకి 98 కోట్లు, టీడీపీకి 44 కోట్లు, బీఆర్ఎస్కు 10 కోట్లు. బిగ్ బాస్ 9 విజేతగా కళ్యాణ్ పడాల. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు తెలంగాణ. ఈనాడు తెలంగాణ చూసుకుంటే నీళ్లపై ఇంత నిష్క్రియ, పాలమూరు డిపిఆర్ను కేంద్రం వెనక్కి పంపితే కాంగ్రెస్ ప్రభుత్వము కిమ్మన్నదేమి? కృష్ణాలో 48 టీఎంసీలు ఇవ్వాలని మంత్రి లేఖ ఎలా రాస్తారు? ఇంత జరుగుతుంటే నేనెందుకు మౌనంగా ఉండాలి? ఇంకా ఊరుకోము, ఊరూరా ఉద్యమమిస్తాం, 3 జిల్లాల్లో సభలు పెడతాం, పెట్టుబడులు ఎంఓయూలన్నీ బోగస్సే, సర్కారుపై ఇరుసుకుపడిన మాజీ సీఎం కేసీఆర్. 2 ఏళ్ల నుంచి మౌనంగా ఉన్నాను, ఇంత మాట్లాడక తప్పని పరిస్థితి వచ్చింది. 2 ఏళ్లుగా అనేక ప్రజా సమస్యలపై భరాసా పోరాడుతూనే ఉంది. ఇప్పుడు రాష్ట్రం మొత్తానికే ముప్పు వచ్చింది. గోదావరి మీద చంద్రబాబు దోపిడీ చేస్తూ ఉంటే రాష్ట్ర సర్కారులో చలనం లేదు. కృష్ణాలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల మీద ఘోరం జరుగుతూ ఉంటే చప్పుడు చేయట్లేదు. అందుకనే నేను రంగంలోకి దిగా. 2-3 రోజుల్లో మహబూబ్ నగర్, నల్లగొండ, రంగారెడ్డి జిల్లాల నాయకులతో సమావేశం పెడతా, ఊరు ఊరా ప్రజాఉద్యమాలు చేస్తాం. సభలో చర్చకు సిద్ధమా? కేసీఆర్ వస్తానంటే జనవరి 2 నుంచి అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేస్తాం. కృష్ణా గోదావరి జిల్లాలపై 2 రోజులు చర్చిద్దాం. కృష్ణా జిల్లాలో 299 టీఎంసీలు చాలంటూ ఆయన చేసిన సంతకం తెలంగాణకు మరణ శాసనం. విలేకరుల ఇష్టిగోష్ఠిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కృష్ణా గోదావరి జలాలపై అవసరమైతే 2 రోజుల చొప్పున శాసనసభలో చర్చకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని, చర్చలకు వస్తానని ప్రతిపక్ష నేతగా కేసీఆర్ అంగీకరిస్తే జనవరి 2 నుంచి అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఆదివారం సాయంత్రం తన నివాసంలో ఆయన మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. జనవరి 2న సభకు వస్తానని కేసీఆర్ చెప్పకపోయినా జనవరిలో అసెంబ్లీ శీతాకాల సమావేశాల ఏర్పాటుకు మంత్రివర్గం సమావేశంలో చర్చించి తేదీలు నిర్ణయిస్తాం. కేసీఆర్ పాలనలో రాష్ట్రానికి అన్యాయం. పాలమూరు రంగారెడ్డి 27,000 కోట్లు ఖర్చు చేసి ఒక ఎకరంకు నీరు ఇవ్వలేదు. నీటిపారుదల రంగాన్ని ఆగం చేసేందుకు ఆయన క్షమాపణ చెప్పాలి. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి డిమాండ్. ఈబీజీ రామ్జీ బిల్లుకు చట్టరూపం. రాష్ట్రపతి ఆమోదముద్ర. కేంద్రం ప్రకటించే అపాయింట్మెంట్ డే నుంచి అమల్లోకి ఉపాధి హామీ చట్టం. వికసిత్ భారత్లో ధ్యానం పాత్ర కీలకం. అది అరుదైన జీవితంలో భాగము కావాలి. ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ హితవు. ఇదేనండి వీనాడు తెలంగాణ. సాక్షి ఆంధ్రప్రదేశ్. సాక్షి ఆంధ్రప్రదేశ్ పేపర్ మెయిన్ వార్తలు చూసుకుంటే ముఖ్యంగా యువ భారత్ పరాజయం, ఆసియా కప్ అండర్-19 టోర్నీ ఫైనల్లో పాకిస్తాన్ గెలుపు. కాంగ్రెస్ దేశ వ్యతిరేకి బిల్లుకు రాష్ట్రపతి ఆమోదం. పేదల బియ్యం సంచుల్లో పందికొక్కులు, రేషన్ స్మగ్లర్. చౌక బియ్యం కాజేసి అమ్ముకుంటున్న కూటమి ముఠాలు. బియ్యం పాలిషింగ్, రీప్యాకింగ్ చేసి ఆఫ్రికా దేశాలకు ఎగుమతి. ఏడాది దందా వేల కోట్ల పైమాటే. నియోజకవర్గాల వారీగా వాటా లేసుకొని మరీ పంచుకుంటున్నారు. బఫర్ గోడౌన్లు ఎంఎల్ఎస్ పాయింట్ల నుంచి నేరుగా మిల్లులకు, రాత్రులు పోర్టులకు సమీపంలోని మిల్లులకు తరలిస్తున్న బియ్యం. విశాఖ, కాకినాడ పోర్టులతో పాటు తమిళనాడు, కర్ణాటకకు తరలింపు. చంద్రబాబు బినామీ మంత్రి ఈంకుడి నేతృత్వంలో గోదావరి జిల్లాలో దందా. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో పెట్టరేగిపోతున్న జనసేన నేత. ప్రజా పంపిణీ వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్న చంద్రబాబు సర్కార్ నాణ్యమైన స్థానిక బియ్యం స్థానంలో నాసిరకం. పాఠశాల నుంచే పర్యావరణ చైతన్యం పెంచాలి. జగమంతా సంబరం. తిరుపతి వైఎస్ జగన్ సంక్షేమ పథకాల పేర్లతో శుభాకాంక్షలు తెలుపుతున్న ప్రజలు. రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు, పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు, భారీగా రక్తదాన శిబిరాలు, స్వచ్ఛందంగా యువత రక్తదానం, ఆలయాల్లో ప్రత్యేక పూజలు, చర్చిలు, మసీదుల్లో ప్రార్థనలు, విద్యార్థులు, యువతులు ఆటల పోటీలు, రైతులకు ఎడ్ల పందాలు, జగనన్న మళ్లీ సీఎం కావాలంటే యువత ర్యాలీలు. మీ ప్రేమ ఆప్యాయతలకు ఉప్పొంగిపోయా, అందరికీ కృతజ్ఞతలు. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. జడ్జి బదిలీ జరిగిన జగన్పై విషం. ఈనాడు దుష్ప్రచారంలో మరో ఇసుపు కథనం. కేసుల్లో తప్పుడు కేసులు, కాంగ్రెసు టీడీపీ కుమ్మక్కై పెట్టిన కేసులు. అలాంటి కేసుల్లో విచారణ జాప్యం జరగాలని ఎవరైనా కోరుకుంటారా? నిజానికి జాప్యం జరగాలని కోరుకుంటున్నది ఎల్లో మీడియానే. ఏకంగా విచారణ పూర్తయితే తప్పుడు కేసులను తేలుతాయని దాన్ని అడ్డుకోవడానికి ఎల్లో మీడియా కుయుక్తులు, సాక్షిలో పెట్టుబడులు సక్రమేనని తేల్చిన IT, ED ట్రిబ్యునళ్లు. అన్ని కేసులు అదే గతి పడుతుందని ఈనాడు భయం. అందుకే తప్పుడు కథనాలతో రామోజీరావు బతికి ఉన్నాళ్ళు మార్గదర్శి కేసులో తప్పు జరగలేదన్నారు. మార్గదర్శి అక్రమ డిపాజిట్ల కేసులో రామోజీ ఆర్థిక నేరాలకు పాల్పడారని తేల్చిన ఆర్బీఐ. రామోజీ చనిపోయిన తర్వాత ఆ కేసులకు సంబంధం లేదని వాదించిన ఆయన కుటుంబం. వ్యవస్థలను మేనేజ్ చేసుకోవడంలో, కోర్టులు తప్పుదోవ పట్టించడంలో రామోజీకే చెల్లు. ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాల్సిందే. ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటీకరించే నిర్ణయాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేధావులు డిమాండ్ చేశారు. స్వల్పంగా పెరిగిన రైలు ఛార్జీలు. నాన్ ఏసీ టికెట్లపై ప్రతి 500 కిలోమీటర్లకు 10 పైసల పెంపు. అప్పుడే తీర్చేయొద్దు. అన్ని రుణాలను ముందుగా తీర్చేయడం ఆర్థికంగా తెలివైన పనేమీ కాదు. ఆర్థికంగా గుల్ల చేసే రుణాలను వదిలించుకోవడంతో పాటు చౌక రుణాలను నాలుగు రాళ్ళు వెనకేసుకోవడం ఎలాగో చూద్దాం.
నెట్వర్క్ ఆసుపత్రులకు సర్కారు డోకా. ఆరోగ్యశ్రీ పెండింగ్ బకాయిలు ఓటీఎస్ చేస్తామని అక్టోబర్లో ప్రకటన. ప్రభుత్వ షూరిటీ లేకుండా నేరుగా ఆసుపత్రులకు రుణం ఇప్పించేలా ఎత్తుగడ. ఆసుపత్రుల్లో చర్చించిన వైద్యశాఖ ఉన్నతాధికారులు బకాయిలు చెల్లించకుండా రుణం ఇప్పించడంపై తిరగబడ్డ ఆసుపత్రుల యజమానులు. నమ్మించి నట్టింట ముంచిన సర్కారు తీరుపై ఆగ్రహవేశాలు. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే telangana పేపర్ కూడా చూద్దాం. నమస్తే telangana. నమస్తే telangana మెయిన్ వార్తలు చూసుకుంటే, ఈ ప్రభుత్వం సర్వభ్రష్టం, కేసీఆర్ జలగర్జన, తెలంగాణ జనం కసిగా ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. తెలంగాణ భవన్లో సింహం అడుగు పెట్టింది. రేవంత్ సర్కారు మీద యుద్ధభేరి మోగించింది కేసీఆర్. రెండేళ్లు వ్యూహాత్మక మౌనం ఆదివారం నాడు పెను విస్ఫోటమే. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కడిగి పారేసింది. సర్కారు విధానాలతో రాష్ట్ర ప్రయోజనాలకు గండి పడుతున్న తీరును కేసీఆర్ వివరిస్తూ ఉంటే గంటన్నర పాటు 1,00,000 మంది టీవీలకు అతుక్కుపోయారు. కేసీఆర్ను చూస్తే తెలంగాణకు ఒక గుండె ధైర్యం. ఆయన చిరునవ్వు నమస్తే జనవాళికి ఓ భరోసా. ఆయన మాట్లాడితే వెయ్యి ఏనుగుల బలం. ఆయన ప్రశ్నిస్తే అది దరిద్రమే ధిక్కారం. కేసీఆర్ పిడికిలెత్తితే మరో పోరుకు కదన శంఖం. ఏకిబాకిన 4.5 గంటలు. ఆదివారం హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ సమావేశంలో తర్వాత మీడియా భేటీలను ఉల్లాసంగా నవ్వుతూ సహచరులను సభికులను నవ్విస్తూ ప్రసంగిస్తున్న బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. పాలమూరు కోసం ప్రజాయుద్ధం, కేంద్రం బాబుతో కాంగ్రెస్ సర్కారు కుమ్మక్కు, గోదావరిని చెరబెడుతూ కృష్ణాలోని కుట్రలు, కేంద్రం డిపిఆర్ను వెనక్కి పంపితే సప్పుడు లేదు, 90 టీఎంసీల హక్కుంటే 45% చాలంటారా, నా తెలంగాణకు నష్టం జరిగితే ఊరుకుంటానా, ఎవరితోనైనా కొట్లాడతాం, తోలు తీస్తాం కేసీఆర్. మా ఆయంలో పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసినాం, 170 టీఎంసీల లక్ష్యంగా పాలమూరును చేపట్టినాం, 27,000 ఎకరాలు సేకరించి 90% పూర్తి చేసినాం.
ఒక దెబ్బకు ఉక్కిరి బుక్కిరి. ఉలిక్కిపడ్డ ముఖ్యమంత్రి, నీళ్లు నమిలిన ఉత్తమ్, ఒకరి తర్వాత ఒకరు సంజాయిషులిచ్చిన వైనం, కేసీఆర్ ప్రశ్నలకు జవాబు చెప్పలేక తిట్ల దండకం. నేడు హుటాహుటిన మంత్రులతో భేటీకి నిర్ణయం. మీటింగ్ ఏదైనా నా చావు కోరడే అయినా ఇది కరెక్ట్ అయితే గింత అక్కసు ఉంటుందా మనుషులకు? ప్రజలను అన్నీ చూస్తున్నారు కేసీఆర్. ఎంతసేపు రియల్ ఎస్టేట్ దందాలేనా? ఫ్యూచర్ సిటీ కాదు, ఆ రియల్ ఎస్టేట్ ముసుగులో లూటీ. హైదరాబాదు ఉజ్వల భవిష్యత్తు కోసం ఫార్మాసిటీ తెచ్చినంద 14,000 ఎకరాలు సేకరిస్తే కాంగ్రెస్ అమ్ముకోవాలనిపిస్తుంది. అమ్మకానికి ధూపదీపం. దేవాలయాల ఎంపికలో మంత్రి పేసి చేతివాటం. ముడుపులు చెల్లించిన వారికే జాబితాలో చోటు. మండిపడుతున్న దరఖాస్తుదారులు. సర్కారుపై అర్చకులు సమరభేరి. పంచాయతీ ఫలితాలపై సీఎం సీరియస్. 60% గ్రామాలను గెలుచుకోవాలంటూ పైకి గొప్పలు, లోపల కాంగ్రెస్ ఎమ్మెల్యేలపై ముఖ్యమంత్రి చిందులు. తోడేండ్లు తొండి జపం. తొవ్వి పెట్టినోళ్ల తరలింపును ఆపుతారంట. అక్రమ ఇసుక దందా చేస్తే చర్యలు. తవ్వుకుంటూ కాంగ్రెస్ ముఠా ప్రకటనలు. రైలు టికెట్ ఛార్జీల పెంపు 26 నుంచి అమల్లోకి. ఇదేనండి నమస్తే తెలంగాణలో పేపర్స్. 4 దినపత్రికలు చూసినాం. అలాగే 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను కూడా చూసినాం. అలాగే నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ప్రతిరోజు తాజా వార్తలతో మళ్ళీ.